Hi viewers, welcome to Bhaskars area. A P P S C D Y E O mains పరీక్షల తేదీలను ఖరారు చేసింది. మరి ఇదివరకు తెలియజేసినట్టుగానే పరీక్షలు మార్చ్ ఇరవై ఆరు మరియు ఇరవై ఏడవ తేదీల్లో జరగబోతున్నాయి. ఇదివరకే మన భాస్కర్స్ ఏరియాలో మీకు ఒక వీడియో ద్వారా తెలియజేయడం జరిగింది. ఏపీపీఎస్సి డివైఈఓ పరీక్షలు మరి షెడ్యూల్ ప్రకారమే జరగబోతున్నాయి. త్వరలోనే హాల్ టికెట్స్ అనేవి కూడా రాబోతున్నాయి అనే విషయాన్ని మీకు ఇదివరకటి వీడియోలోనే తెలియజేశాం. అదే విధంగా మరి ఏపీ డివైఈఓ పరీక్షలు అనేవి మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడవ తేదీల్లో జరగబోతున్నాయి. మరి అభ్యర్థులు హాల్ టికెట్స్ ను మార్చ్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఏపీపీఎస్సి వెబ్సైట్ లో డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ ఈ రోజు మరి ఏపీపీఎస్సి డివైఈఓ పరీక్షలకు సంబంధించిన వెబ్ నోట్ అనేది రిలీజ్ చేసింది. మరి ఈ వెబ్ నోట్ ను మనం చూడాలి అని అనుకుంటే ఏపీపీఎస్సికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ని ఓపెన్ చేయాలి. ఏపీపీఎస్సి యొక్క official website P S C dot A P dot gov dot in. ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో ఇవ్వడం జరిగింది. మీరు దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏపీపీఎస్సికి సంబంధించిన వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి వెబ్సైట్ ఓపెన్ అయిన వెంటనే మనం ఇక్కడ అనౌన్స్మెంట్స్ అనే దాంట్లో చూస్తూ ఉన్నాం. కొత్తగా మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి మార్చ్ పదిహేడవ తేదీ వచ్చినటువంటి అనౌన్స్మెంట్స్. ఇందులో Assistant Librarian in Doctor N T R University of Health Sciences కు సంబంధించి హాల్ టికెట్స్ అనే దానికి సంబంధించిన వెబ్ నోట్ ఉంది. అలాగే downloading of hall tickets for mains examinations to D Y E O అంటూ ఇక్కడ మనకు మరొక వెబ్ నోట్ కనిపిస్తుంది. అలాగే మరి Junior Assistant Doctor N T R University of Health Sciences కు సంబంధించి మరొక వెబ్ నోట్ అనేది కూడా ఉంది. ఇందులో మనకు ముఖ్యమైనటువంటి వెబ్ నోట్ డివైఈఓకి సంబంధించింది కాబట్టి దానికి ఎదురుగా ఉన్నటువంటి క్లిక్ here అనే ఆప్షన్ క్లిక్ చేయంగానే మనకి ఈ విధంగా ఒక పీడిఎఫ్ ఫార్మాట్ లో వెబ్ నోట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ వెబ్ నోట్ మరి ఏముంది ఈ సమాచారాన్ని మనం గమనించినట్లయితే ఇది ఏపీపీఎస్సి డివైఈఓ పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారం. మరి It is hereby informed that the main examination, objective type computer based test to the post of Deputy Education Officer in A P Educational Service is scheduled to be held on March twenty-sixth afternoon two thirty to five P M paper one, March twenty-seventh forenoon nine thirty to twelve noon, twelve noon paper two, March twenty-seventh afternoon two thirty to five P M paper three. The hall tickets will be hosted on March eighteenth, twenty twenty-five in the Commission's website for downloading. The candidates are hereby advised to download the hall tickets well in advance and go through the instructions thereon. They are advised to bring only the hall ticket sheet to the exam center. The rest of the instruction sheets need not be brought. They should also locate the venue allocated to him or her in advance so as to reach the venue on time on the day of the examination అంటూ పేర్కొన్నారు. కాబట్టి డివైఈఓ Mains పరీక్షలు మరి ఎవరైతే ప్రిలిమ్స్ క్లియర్ చేసి మెయిన్స్ కి సెలెక్ట్ అయ్యారో అటువంటి వారికి మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీల్లో పరీక్షలు జరగబోతున్నాయి. మార్చ్ ఇరవై ఆరవ తేదీన పేపర్ వన్ మధ్యాహ్నం పూట ఉంటే, మార్చ్ ఇరవై ఏడవ తేదీన paper two morning, paper three మధ్యాహ్నం పరీక్షలు ఉండబోతున్నాయి. వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ రేపు అనగా మార్చ్ పద్దెనిమిదవ తేదీ నుంచి అభ్యర్థులకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీరు APPSC వెబ్సైట్ నుంచి మీ యొక్క హాల్ టికెట్స్ ను రేపటి నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక పరీక్షా కేంద్రానికి కేవలం హాల్ టికెట్ మాత్రమే తీసుకొని రండి, మిగిలిన పేపర్స్ ఏవి కూడా అవసరం లేదు అంటూ కూడా పేర్కొనడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక వాటితో పాటు మరికొన్ని వెబ్ నోట్స్ కూడా ఉన్నాయి. మరి డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్ పోస్టు అలాగే అసిస్టెంట్ లైబ్రేరియన్ కి సంబంధించి వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి అంటూ మరి ఇక్కడ మీకు వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఒకసారి టూకీగా జూనియర్ అసిస్టెంట్ సంబంధించి వెబ్ నోట్ మనం క్లిక్ చేయంగానే మరి junior assistant in Doctor N T R University of Health Sciences వారికి సంబంధించి పరీక్ష అనేది నిర్వహించడం జరిగింది మార్చ్ పదిహేడవ తేదీన. మరి ఈ పరీక్షలు అనేవి పీస్ఫుల్ గా నిర్వహించడం జరిగింది. మొత్తం డెబ్బై ఎనిమిది శాతం మంది పరీక్షలకు హాజరయ్యారు అనే సమాచారాన్ని ఈ వెబ్ నోట్ లో ఇచ్చారు. మరో వెబ్ నోట్ చూసినట్టయితే hall tickets to the post of assistant librarian in Doctor N T R University of Health Sciences. Junior assistant పరీక్షలు అయిపోయాయి. ఇక అసిస్టెంట్ లైబ్రేరియన్ కు సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి విడుదలయ్యాయి. దీనికి సంబంధించి ఇక్కడ మనం క్లిక్ here అని క్లిక్ చేయంగానే మనకి ఈ విధంగా డౌన్లోడ్ హాల్ టికెట్ అంటూ కనిపిస్తుంది. మరి ఎవరైతే అసిస్టెంట్ లైబ్రేరియన్ కు అప్లై చేశారో అటువంటి వారు మీ యొక్క హాల్ టికెట్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తానికి డివైఈఓ సంబంధించిన హాల్ టికెట్స్ రేపటి నుంచి అందుబాటులోకి రాబోతున్నాయి. అసిస్టెంట్ లైబ్రేరియన్ కు సంబంధించిన హాల్ టికెట్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక జూనియర్ అసిస్టెంట్ ఎన్టీఆర్ యూనివర్సిటీ సంబంధించి పరీక్షలు కూడా పూర్తయ్యాయి. ఇది మొత్తానికి మరి DYEO Hall Tickets కు సంబంధించి అలాగే పరీక్షలకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.